Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అయితే పులివెందుల ఎన్నికల జెడ్పీటీసీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అధికార పార్టీ. వాస్తవంగా ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఆ స్థానం. ఇక్కడ ఎలా మనం విజయం సాధించాలి, ఏ విధమైనటువంటి పట్టు లేకపోయినప్పటికీ అధికార పార్టీ కోట్ల రూపాయలు కుమ్మరించడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను భయపెట్టడము, బైండ్ ఓవర్ కేసులు పెట్టడము, ఎలాగైనా సరే మనం ఇక్కడ విజయం సాధించాలి, జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలో మేము అడ్డాలో గెలిచామని చెప్పుకోవడం కోసం అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులందరూ అక్కడే తిష్టవేశారు. అయితే ఇక్కడ ఒక ఇంటికి వచ్చేసి ₹1,00,000 కూడా ఇస్తున్నారంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు పులివెందుల్లో నెలకొన్నాయో మనం గమనించవచ్చు. ముఖ్యంగా ప్రచారం ముగిసిన తర్వాత అనేక మందిని ఇతర గ్రామాలు, ఇతర మండలాల ప్రజలందరినీ బయటికి వెళ్ళిపోవాలని ప్రచారం చేస్తున్నటువంటి పోలీసులు వైఎస్ఆర్సీపీ వారిని కూడా ఎవరిని అక్కడ ఉండనీయకపోతూ ఉంటే, తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించినటువంటి ఇతర జిల్లాలు, ఇతర మండలాలకు సంబంధించిన వందలాది మంది కార్యకర్తలు, నాయకులు పులివెందుల మండలంలో పాగా వేసి యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే మాత్రం పోలీసులు పట్టించుకోవడం లేదు. అలాగే ఈ టీడీపీ నాయకులందరూ కొన్ని గ్రామాల మీద పడి దళిత గ్రామాలు ఎక్కడున్నాయి, దళిత మహిళా కుటుంబాలు ఎక్కడున్నాయి, వారి దగ్గరికి వెళ్ళి వారి ఓటర్ స్లిప్పులు కూడా వసూలు చేసి తీసుకొని మనమే ఓటేసుకోవాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ కొన్ని గ్రామాల ప్రజలు ఎదురు తిరుగుతుండడంతో టీడీపీ వారి ఆటలు సాగడం లేదు. ముఖ్యంగా అనేక గ్రామాలు, ఆ మండలానికి సంబంధం లేని గ్రామాలలోకి వెళ్ళి కూడా వారికి నోటీసులు ఇస్తూ ఉన్నారు, మీరు ఇంట్లో నుంచి బయటికి రాకూడదని. ఎటువంటి పరిస్థితులు పులివెందుల్లో కల్పించింది అధికార పార్టీ అంటే నిజంగా అత్యంత ఆశ్చర్యకరమైన పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ ఈసీని కలిసినప్పటికీ మేము ఏమీ చేయలేము అనే విధంగా చేతులు ఎత్తేసింది. ముఖ్యంగా భారతదేశ చరిత్రలో ఏ గ్రామంలోని ప్రజలు వారి గ్రామంలోనే ఓటు వేసుకోవడం కోసం సౌకర్యం కల్పించింది మన రాజ్యాంగం. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా ఒక గ్రామంలోని ప్రజలు మరొక గ్రామంలోకి వెళ్ళి ఓటు వేయాలి అనే విధంగా ఏర్పాటు చేశారు పోలింగ్ బూతులు. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు వారికి కూడా 70% మేము పూర్తి చేశాం, ఇప్పుడు ఏం చేయలేమనే విధంగా సమాధానం ఇవ్వడంతో చేతులు ఎత్తేసింది ఈసీ. ఇక్కడ ముఖ్యంగా ఇలా గ్రామాలు పోలింగ్ బూతులు ఎందుకు మార్చారు అంటే ఆ గ్రామం నుంచి ఈ గ్రామంకి రావడం కోసం కొంత సమయం పడుతుంది కాబట్టి ఈ మధ్యలో ఓటింగ్ శాతం తగ్గించవచ్చు, లేదంటే ఈ మధ్యలో బెదిరించో భయపెట్టో వారిని ఓట్లు వేయడానికి రాకుండా చూడటం కోసమే ఇటువంటి కుయుక్తులు తెలుగుదేశం పార్టీ పన్నుతా ఉందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా పులివెందులలో ఇటువంటి పరిస్థితులు కల్పించడం మాత్రం అత్యంత బాధాకరం. వ్యవస్థలు యథేచ్ఛగా స్వతంత్రంగా ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ప్రీపెయిడ్ ఎలక్షన్లు నిర్వహించవలసినటువంటి ఎలక్షన్ అలా కాకుండా పులివెందుల్లో ఒక పార్టీకి వంత పాడుతూ, ముఖ్యంగా వ్యవస్థలన్నీ కూడా అధికార పార్టీకి వంత పాడుతూ అక్కడ ఎలాగైనా సరే అధికార పార్టీ విజయం సాధించాలని అన్ని వ్యవస్థలు కూడా పనిచేస్తూ ఉండడంతో రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఆశ్చర్యకరంగా వ్యక్తం చేస్తూ ఉంటే పులివెందుల మండల ప్రజలు మాత్రం ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుస్తామంటూ వారు చెప్తా ఉన్నారు. పులివెందుల మండలము ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కుటుంబాన్ని, వైఎస్ రాజశేఖర రెడ్డిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా మండలాన్ని, పులివెందుల నియోజకవర్గాన్ని మమ్మల్ని ఆదుకున్నారు. ఈరోజు ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చి ఎన్నికల కోసం పబ్బం గడుపుకోవడం కోసం వచ్చింది. ఇది ముఖ్యంగా లోకేష్ అహంకారానికి, పులివెందుల మండల పౌరుషానికి జరుగుతున్న ఎన్నికలు. ఈ విధమైనటువంటి అహంకారం, డబ్బు ఉంది కదా, మనం ఖచ్చితంగా డబ్బుతోనే మనం ఇక్కడ విజయం సాధించాలి అనే విధంగా వ్యవహరిస్తూ ఉండటము, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకుల మీద విపరీతమైన దాడులు జరపడము, వారి వాహనాల మీద దాడి జరపడము, అంతకుముందు పెళ్లికి వెళ్ళినటువంటి నాయకుల మీద దాడి జరగటము, ఇటువంటి సంఘటనలన్నీ విపరీతంగా జరుగుతూ ఉండటంతో ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక బజ్ ఏర్పడింది పులివెందులో ఏం జరుగుతుందని. ఏది ఏమైనా ప్రజలు మాత్రం ముక్త కంఠంతో మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామంటూ చెప్తా ఉన్నారు. మరి రేపు 12వ తేదీన ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా పులివెందుల పోలింగ్ బూత్లు ఏజెంట్లుగా వెళుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు కూడా చాలా ధైర్యంతో ఏం జరిగినా సరే, ముఖ్యంగా నాయకులందరూ కోరేది ఏంటంటే మీ చేతుల్లో ఫోన్లు ఉంటే స్మార్ట్ ఫోన్లో అది రిగ్గింగ్ చేసినా, గొడవలు చేసినా, లేకపోతే ఏం చేసినా సరే మొబైళ్ళలో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని మాత్రం ఎవరూ మర్చిపోవద్దు. పోలింగ్ బూత్లోకి వెళ్ళినటువంటి ఏజెంట్లు మాత్రం వీర సైనికుల్లాగా పోరాడండి, తెలుగుదేశం పార్టీ వారికి భయపడొద్దు అంటూ అందరూ చెప్తూ ఉన్నారు. మరి 12వ తేదీ ఏ విధమైనటువంటి 10,600 ఓటింగ్ ఉన్నటువంటి పులివెందుల మండలం తిరిగి మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారినే అధికారంలోకి తీసుకురమ్మంటారా? అధికారం అంటే వారి పార్టీకే మళ్ళీ జెడ్పీటీసీని కట్టబెడతారా? లేదంటే ఇప్పటి అధికార పార్టీ కోట్లు కుమ్మరించి ప్రతి ఇంటికి 1,00,000 రూపాయల చొప్పున ఓట్లు వేస్తే ఇస్తామన్నట్టుగా పంచుతూ ఉన్నారు. మరి డబ్బుకు లొంగి పులివెందుల అటువైపు వెళుతుందా, లేకపోతే బెదిరింపులకు కేసులకు భయపడి అటువైపు వెళ్తుందా అనేది చూడాలి. ఏది ఏమైనా ఈ ఎన్నిక అధికార పార్టీ గెలిచిందంటే మాత్రం భయపెట్టి ప్రలోభాలు పెట్టి డబ్బుతోనే గెలిచినట్టుగా అందరికీ అర్థమవుతా ఉంది. మరి 12వ తేదీ ఎటువైపు చూపుతారో చూడాలి. ముఖ్యంగా స్వతంత్రంగా ఎవరు భయపడకుండా భయపడకుండా. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.